Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది evening Saturday evening blog share చేస్తున్నాను చూడండి. ఈవినింగ్ అంటే నేను షాప్లో వచ్చాను కదా, అప్పటికే నైట్ అయిందిలేండి ఇది చేసేటప్పటికి. అదేంటంటే నేను పొద్దున్న ఏదైనా చేద్దామని సాట్ సండే అవుతే చాలు వీళ్ళు ఏదైనా మా కావాలి కొత్తగా అని అంటారు. అట్లని ఏం చేద్దాం ఏం చేద్దామని ప్రస్తుతానికి అయితే మైదా తీసుకున్నా. మైదాలో కొంచెము పెరుగు ఇంకా వాటర్ వేసి కలిపి పెట్టుకుంటున్నా. అయితే జిలేబీ చేద్దాం, లేకపోతే ఇట్లా మై బోండాలాగా మైసూర్ బోండా టైపు వేసుకుందామని అట్లా కలిపి పెట్టుకుంటున్నా నైటే. మా జే అవుతే ఇవన్నీ సాటర్డే అవుతే అస్సలు నైట్ తొందర పడుకోడండి. ఎందుకంటే సండే రోజు హాలిడే కదా అనుకొని పడుకోమన్నా ఎంత మనం చెప్పినా సరే పడుకోడు, నాతోనే ఉంటాడు, ఆడుకుంటాడు. చూడండి వాడు కూడా అక్కడే ఉన్నాడు. ఇప్పటికే టెన్ నైన్ థర్టీ టెన్ అవుతుంది. చూసారా, మొత్తం అట్లా కలిపేసుకొని పెట్టుకుంటే కొంచెం పొంగుతుంది. బోండా వేసినా చాలా బాగుంటుంది, లేకపోతే జిలేబీ కూడా వేసుకోవచ్చని అట్లా కలిపితే పెట్టుకుంటున్నాను. వాడు చూడండి కెమెరా ఉందని ఎట్లా అరుస్తున్నాడో. వాయిస్ అయితే అక్కడ మ్యూట్ చేసిన. మాకు ఈ బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చాలా సౌండ్ అయితే చాలా వస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది నాకు. అది బంద్ ఉన్నప్పుడేమో అది ఆఫ్ ఉంటుంది కదా, వాళ్ళు పని చేయకపోతే ఇస్తున్నా ఓన్ వాయిస్, అక్కడ ఉన్న వాయిసే పెట్టేస్తున్నా, లేకపోతే క్లోజ్ చేస్తున్నా. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయిపోయింది కదా రెడీ. దీనికి ఏంటంటే నేను కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుందామని అనుకుంటున్నాను. మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని. ఇప్పుడైతే కొంచెం కలిపేసినాక కొంచెం సాల్ట్ వేసుకున్నా. మళ్ళీ మైదా మొత్తము సప్పగా అయిపోతుంది కదా, ఏం చేసినా సరే సెట్ అవుతుంది అన్నట్టుగా సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నేను వచ్చేసరికి ఈరోజు అయితే పొద్దు పడుకున్నాడు వాడు. మార్నింగ్ అయితే వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిండు. అక్కడ వాడికి ఉయ్యాలు ఏం లేదని పడుకోలేదు. ఉయ్యాలు ఉంటే కానీ వాడు పడుకోడు. నైట్ ఒక్క వన్ టైమే కింద పడుకుంటాడు, లేకపోతే మా మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు ఎంత పడుకున్నా సరే ఉయ్యాలు మాత్రం కంపల్సరీ వాడికి ఉండాలి, లేకపోతే పడుకోడు. అందుకనే తొందర పడుకున్నాడు ఈరోజు. ఇగోండి ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ డే నెక్స్ట్ డే అంటే ఇక సండే చూసేయండి. నేనైతే బెల్లంతో చేస్తున్నా, చక్కెరతో చేయట్లేదు. మార్నింగ్ అయితే కుదరలేదు నాకు, నేను షాప్కి తొందరగా వెళ్ళాల్సి వచ్చిందని ఈవినింగ్ మధ్యాహ్నం ఫోర్ అట్లా అవుతుంది ఈవినింగ్ వచ్చాను. బెల్లం ఉంది, బెల్లంతో చేస్తున్నా. అటు పక్క చూడండి బెల్లం అయితే పెట్టుకున్నాను స్టవ్ పైన. ఇంకొక పక్క అయితే ఫ్యాన్ పెట్టుకున్నా వేడి చేయడానికి. ఇంకా నిన్న నైట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా తీసుకొని వచ్చి దాంట్లో కొంచెము ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంది కదా, అది యాడ్ చేస్తున్నా. వాటర్లో కొంచెం వేసుకున్నా, ఇక ఈ జిలేబీ పౌడర్ ఉంది కదా దాంట్లో కూడా వేసుకున్నాను.
వాడు అక్కడ చేసి చూసారా, వాడికి ఏదో ఒకటి వాడు చెయ్యాలి. ఇక గ్యాస్ ఆన్ చేసేస్తానని లైటర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాడు. నేనైతే అది ఫుడ్ కలరు మొత్తం కలిసేటట్టు కలుపుకుంటున్నా. నిన్న నైట్ వేసినా అయ్యిండే చూస్, కానీ వేయలేదు నేను. అదే ఏం చేస్తామో మనకు తెలియదు కదా అని వేయలేదు నేను. చూస్తున్న స్మెల్ ఎట్లా ఉంది ఏంటి మంచిగా ఉందా అని. ఫ్రిడ్జ్లో అయితే ఉంది, నేను అసలు బయటకే తీయలేదు అది. మేము ఇవి చేసేటప్పుడు అయితే వర్షం అయితే బయట విపరీతంగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అసలు బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఈరోజు అయితే కొంచెం వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం, వన్ మంత్ అయిపోయింది కదా అనుకున్నాం, అది కూడా కుదరలేదు అసలు. ఇక ప్యాన్లో కూడా ఆయిల్ పెట్టుకున్నాను. అక్కడ అయితే అది బెల్లం వేసినా కదా అది కూడా మరుగుతుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే నా దగ్గర ఇప్పుడు ఆయిల్ పేపరు అదే కవర్ ఏం లేదు. అట్లా నేనేం చేశాను, నార్మల్గా ఇది డిమార్ట్ నుంచి పప్పులు అవి తెచ్చినాడు, ఆ కవర్ ఒకటి ఉండే, ఆ కవర్ని సగం చేసుకున్నా మొత్తం ఎందుకని కొంచెమే క్వాంటిటీ అయితే కొంచెమే చేస్తున్నా కదా, తీసుకొని దాంట్లో అయితే మొత్తం వేసేసుకున్నాను. దాంట్లో కూడా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం మనము ఎంత లావుగా కావాలో అట్లా కట్ చేసుకుంటే మంచిగా వచ్చింది. అది మొత్తం అయితే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను చూడండి. మా జేకు అయితే చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి ఏమైనా చేస్తాను అనుకోండి అక్కడే వచ్చేసి కూర్చుంటాడు. అది అయ్యే వరకు ఇటు నుంచి వెళ్ళడు. మధ్యాహ్నం అంతా అట్లా మమ్మీ దా మమ్మీ దా మమ్మీ అని అంటూనే ఉన్నాడు. నేను ఆగురా అన్నా సరే షాప్లో ఉన్నా కదా కొంచెం వర్క్ ఉండే, అయినా సరే వాడు ఊరుకోడు. ఇక నెక్స్ట్ ఏంటి, దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా బయటకు రాకుండా. వాడు అడుగుతున్నాడు ఇది ఎట్లా వేస్తావు జిలేబీ ఎలా అవుతుందంటే ఇట్లా వేస్తాను అని వేసి చూపిస్తున్నాను. అంటే అక్కడైతే కొంచెం మనము కట్ చేసుకోవాలి, ఓలు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అక్కడ మీకు చూపిస్తున్నా ఆయిల్ అయితే వేడయింది, వేడవుతుందని. నేను అయితే చూడండి ఒక ఇయర్ రింగ్ పెట్టుకున్నా, ఒక ఇయర్ రింగ్ తీసేసిన. మా జేకి మధ్యాహ్నం పడుకోమంటే పడుకుంటలేడని నేను అక్కడ పడుకున్నా. అయితే బ్యాక్ సైడ్ ఇది గుచ్చుకుంటుందని తీసేసి పక్కన పెట్టిన, అట్లనే ఉంది అది కూడాను. తర్వాత ఇప్పుడు వీడియో ఎడిట్ చేసినప్పుడు అయితే కనిపిస్తుంది నాకు. చూసారా, మా పొద్దు ఇది చేసినప్పుడు కూడా పడుకొనే ఉన్నాడు వాడు. పడుకోకపోతే మనం ఇక్కడ పైన అన్నీ చేస్తాం కదా, ఏం చేస్తున్నామో వాడు కూడా చూడాలని ఇక పైకి ఎక్కిమంటాడు ఫ్రెండ్స్. అందుకనే నేను వాడు పడుకున్నప్పుడే ఏదైనా ట్రై చేస్తాను. చూడండి అక్కడైతే కొంచెం కట్ చేసుకున్నా కత్తిరితోని ముందుకి కట్ చేసుకొని ఇక జిలాబీలు వేసుకుంటున్నా. మా జే అయితే ఎట్లా వస్తున్నాయి మమ్మీ ఇట్లా వస్తాయా జిలాబీస్ అని షాక్ అయిపోతున్నాడు వాడైతే. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, ట్రై చేయండి. నీళ్ళు అయితే మనం అక్కడ వేడి చేసుకుంటున్నాం కదా, అవి అయితే చల్లగా అయిపోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే వేయకండి, అవి మొత్తం మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి, జిలాబీ రాదు, మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అవి అయితే ఏంగుతున్నాయి. ఒక నేనైతే ఒక సైడు వేగినాక ఇంకొక సైడు తిప్పుకుంటున్నాను చూడండి. చూసారా, అక్కడ బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. ఇక చల్లారాలి, మొత్తము కోల్డ్గా అవ్వాలి. చల్లారినాక ఇవి దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. మా జేకి అయితే కేకులు వేస్తున్నా, అది వేడిగా ఉంది కదా చేతిలో పడుతుంది వద్దు నాన్న అని, అయినా సరే వాడు కలుపుతూనే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ అక్కడ కొంచెము ప్లేస్ ఉన్నట్టుగా అనిపించింది, ఇంకొకటి కూడా ఆ పక్కన వేసుకుంటున్నాను. నేను ఎలా ఉన్నానో అదే విధంగా నేను మీకు అయితే వీడియోస్లో చూపిస్తున్నా. వీడియో కోసమని నేనేమి నేను వేరే వేరే విధంగా ఉండి మీకు ఇంకొకలాగా చూపించడం అయితే కాదు. నా వాయిస్ కూడా నేను ఎట్లా మాట్లాడతానో నేను ఇప్పుడు వాయిస్ కూడా వాయిస్ ఓవర్ కూడా అట్లనే ఇస్తాను. ఇక మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడడము అట్లా అయితే నేను ఏం చేస్తలేను. నా ఓన్ వాయిస్తోనే నేను మీకు చూపిస్తున్నాను. మీరు నా ఈ విధంగానే నచ్చి నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఒక వాయిస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను, ఇంకొకసారి వేసుకుంటున్నాను చూడండి. ఇంకొకసారి చూసారా, నాకైతే కొంచెం ఆయిల్ క్వాంటిటీ తక్కువ ఉండి నేను కొంచెమే వేసుకున్నాను. అవి కూడా ఎక్కువ ఏం లేవు కదా, కొన్నే కదా చేస్తున్నాము అని. ఇంకా అది చేస్తుంటే మా అక్క అయితే వచ్చింది. ఆ పక్కన చూసారా, మా బాబు చాయ్ పెట్టిండు. మా జై జైకి చాయ్ చేయడం కూడా వచ్చు ఫ్రెండ్స్. దోశలు వేస్తాడు, చాయ్ చేస్తాడు. పక్కన అయితే చాయ్ చేస్తున్నాడు. నేను అవి చేస్తుంటే వాళ్ళ పెద్దమ్మ వచ్చిందని. ఇదైతే ఈ షుగర్ ఇప్పుడు సిరప్ చేసాం కదా మనము షుగర్ది, అదే బెల్లంది, దాంట్లో అయితే ఇలాచీ పౌడరు నేను అయితే తేగానే మొత్తము కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. అదే వేసాను, మీకు చూపిస్తున్నాను. ఇదైతే లాస్ట్ చూసారా ఎట్లా వచ్చింది జిలేబీ. ఇలా కవర్లు ఎంత ఉన్నా మొత్తం అట్లా వేసేసాను చూడండి. వేడి వేడి జిలేబీలు అయితే రెడీ అయిపోయాయి. వర్షంలో వేడి వేడి జిలేబీలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.